హాయ్ హాయ్, Meruva Vlogsకి స్వాగతం అండి. చూసారా, మా మనవరాలు మీకు కూడా హాయ్ చెప్తుంది. ముందు ముందు ఇద్దరం కలిసి వీడియోస్ చేస్తామన్నమాట. ఎప్పటి నుంచో మామిడికాయలు బయట ఉంటున్నాయి కదండి, తీసుకుందాము పచ్చడి పెడదాము అని మా వారికి చెప్తుంటే ఇవాళ తీసుకొచ్చారండి. అవి కూడా ఇంత ఇంత కాయలు అనమాట, పునసకాయలు అంటారు కదా, పునసకాయలు అనమాట. వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, తుఫానుగా ఉంది, కాస్త వేడి వేడి అన్నంలో చక్కగా పచ్చడి వేసుకుని తింటే బాగుంటుంది కదా, అందుకని తెప్పించానండి. అయితే అది ముక్కల పచ్చడిగా కొట్టడానికి రాదండి, ముక్కలు ఎన్నో అవ్వో లోటడు ముక్కలు కూడా కావు అనమాట. ఇంకా అందుకని కోరు పచ్చడి చేద్దామనండి. కొబ్బరిను మామిడికాయ అండి, కోరు పచ్చడి అనమాట. సరే మీకు కూడా చూపించినట్టు ఉంటుందిలే అని. నమస్తే పెట్టమ్మా. బాగా చల్లగా ఉందండి వాతావరణం. ఈ వాతావరణంలో చక్కగా పచ్చడేసి తింటే బాగుంటుంది కదా, ఇంక అందుకని మా వారిని తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. అవి కూడా నాలుగు కాయలు చిన్న చిన్నవి వచ్చినాయండి. ఇంకా అది కూడా మీకు కూర చూపిస్తానమాట, సరేనా? అదిగోండి, హాయ్ చెప్పు, నమస్తే నమస్తే హాయ్ నమస్తే చెప్పు, నమస్తే నమస్తే నమస్తే. మాటలు బాగా చెప్తుందండి, మాటలు బాగా వచ్చినాయి అనమాట. ప్లీజ్ అమ్మా పాలు తాగమ్మా అంటే ప్లీజ్ అమ్మా అని మళ్ళీ మనల్ని అంటదనమాట. సాయిబాబా అదిగోండి అలా ఆడుతూ ఉంటుంది.
Good night.
అదిగోండి వాళ్ళ అత్తను బజ్జీ అంటదండి, బుజ్జి బజ్జీ అంటూ ఉంటది అనమాట. అలా మాటలు చెప్తా ఉందండి. సరే మీకు అప్పుడప్పుడు ఈవిడ మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట, సరేనా? సరే పచ్చడి ఎలా కలపాలో కూడా చెప్తాను, సరేనా? ఉన్నా మరి. మామిడికాయ కొబ్బరి తురుముకున్నామండి.
ఇదిగోండి కొబ్బరిను మామిడికాయలు కోరేసాను అనమాట. మీకు కో కోరింది కూడా పెడుతున్నానండి. కొబ్బరి కాయ కాయ పట్టేస్తుంది అనమాట. ఇవి నాలుగు మామిడికాయలు అండి, చిన్నవి ఇంత ఉన్నాయన్నమాట. ఇవి నాలుగు మామిడికాయలు. నాలుగు మామిడికాయలకి మీకు కొబ్బరి ఒక కాయ పూర్తిగా పట్టేస్తుందండి. ఇప్పుడు ఎలాగో చెప్తాను మీకు. మామూలుగా అయితే ఇది కాస్త మనం ఎండలో పెట్టాలన్నమాట. కానీ తక్కువ పచ్చడే కదండి, త్వరగానే పూర్తవుద్ది కాబట్టి అంటే వేసేసుకుంటూ ఉంటాం కదా టిఫిన్లో వాటిలో చాలా బాగుంటుంది అనమాట. దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఉప్మా దేనికైనా చాలా బాగుంటుందండి. ఇంకా అందుకని కొంచెమే కదా, అందుకని నేను ఎండలో పెట్టట్లేదండి అదనమాట. సరేనా, మొదలు పెడదాం. కత్రి అమ్మ, నా మనవరాలు చూసారా ఎలా మాట్లాడుతుందో. ఉప్పు నేను ఇంత వేసుకుంటున్నానండి, మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంత అంత వేసుకోవచ్చు అనమాట. ఉప్పుకి లెక్క ఏం లేదు కదా. ఉప్పు నేను వేసుకుంటున్నాను అనమాట. కొంచెం తగ్గించే వేసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందనుకోండి తీయలేం, తక్కువైతే వేసుకోవచ్చు అదనమాట. ఇప్పుడు కారం అండి, కారం నేను వంద గ్రాములు తెప్పించాను అనమాట. పచ్చికారం తక్కువ కాబట్టి అండి. అదే ఎక్కువ కాయలు అయితే కనుక మనం పిండి ఆడే మామూలుగా పిండి మర కారం మర ఉంటుంది కదండి, అక్కడ ఆడించుకుంటే ఒక అర కేజీ సరిపోద్ది. ఇదిగోండి కారం కరెక్ట్గా నేను వంద గ్రాముల కారం వేసేసానండి. చూసారు కదా, మీకు కొలత ఉంటుందిలే అని చెప్తున్నాను అనమాట. ఇదిగో వంద గ్రాముల కారం వేసేసానండి. మనం ముక్క ఉప్పుగా ఉంటుంది కదా, పుల్లగా ఉండదేమో పునాసకాయ అనుకుంటారేమో, ఉంటుందండి. రసం ఊరే కొందే మనకి పులుపు అనేది వచ్చేస్తుంది అనమాట. దీంట్లో మనం ఆవపిండి మెంతిపిండి కూడా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ లేదు కదా, అందుకే నేను తర్వాత రేపు కలపచ్చులో ఒక స్పూనే కదండి, ఒక స్పూన్ మాత్రమే పడుద్ది ఆవపిండి. ఇక అందుకని రేపు కలపచ్చు అని ఇంకా ఇప్పుడు మామూలుగా చేసేస్తున్నాను అనమాట. దీన్ని మళ్ళీ లాస్ట్లో మనం తాలింపు వేసుకోవాలండి, అది కూడా మీకు చూపిస్తాను తాలింపు కూడాను. ఆ తాలింపు అప్పుడు ఆవపిండి వేసేసుకోవచ్చండి. తాలింపులో కొంచెం మెంతులు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనకి మిక్సీ ఎక్కువ పట్టదు కదా, చిన్న జారులో కూడా మనకి ఒక్కో స్పూన్ మెంతులు ఒక్కో స్పూన్ ఆవాలు అంటే పట్టవు కదండి. అందుకనే నేను మామూలుగానే తాలింపుల్లో వేసేస్తున్నానండి అవన్నీ కూడాను. అదనమాట, చాలా బాగుంటుందండి. నిలవ ఉండే కొంది మనకి రుచి కూడా వస్తుంది అనమాట. మీకు ముక్కల పచ్చడి కూడా నేను ఒకసారి చూపించాను. మా మనవరాలు వచ్చేస్తుందండి, నాకు ఏమో భయం వేస్తుంది, కా కొంచెం కారం కదా మళ్ళీ ఏడుస్తుందేమో అని భయం.
ఇలా ఎప్పటికప్పుడు పట్టుకుంటేనే వీళ్ళు తింటున్నారండి. నిలవ ఉన్న పచ్చడి పట్టట్లేదని నేను చెప్పాను కదా ఒకసారి మీకు, అదనమాట. ఇలా కోరు పచ్చడి పట్టుకుంటే అండి అన్నంలోకి ఎంత బాగుంటుందో, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. రేపే తినేయొచ్చండి, ఇవాళ తాలింపు వేసేసి ఉంచేసాం అనుకోండి, రేపు పొద్దుటి నుంచి తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను తాలింపు వేయటం కూడా మీకు చూపిస్తాను రండి. కలిపేసానండి మొత్తం. ఇదిగోండి తాలింపు వేయాలన్నమాట. తాలింపు వేయాలనుకుంటే మనకి నూనె నూనె మనకి ఎంత కావాలంత వేసుకోవచ్చండి. అంటే నిలవ పెద్దగా ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి మీకు ఎంత నూనె కావాలంత వేసుకోవచ్చు. ఇదిగోండి నేను పచ్చెనపప్పు కానీ మినపప్పు కానీ ఏది వేయట్లేదండి, వేయకూడదు కూడాను, అందుకనే వేయట్లే నేను. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు ఈ మూడు వేస్తున్నానండి తాలింపుకి. కరివేపాకు కూడా కావాలి, కానీ కరివేపాకు మాకు అందుబాటులో లేకపోయిందండి, ఇంకా అందుకని కరివేపాకు వేయట్లేదు. కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
కరివేపాకు ఉందిరా.
ఎక్కడుంది? ఉందంటండి, మా మా వారు దాచారంటే ఎక్కడోను చూడాలి. ముందుగా మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, తెలిసిందే కదా మీకు. బాగా వేగాలయ్యి, లేకపోతే మనకి రుచి అనిపించదు అనమాట. నేను మెంతులు ఆవాలు దాంట్లో పిండిలా వేయకుండానండి ఇలా తాలింపులు వేసేస్తున్నానండి, ఎందుకంటే కొంచెమే కాబట్టి. అదే ఎక్కువ అనుకోండి కంపల్సరీ మనకి ఒక యాభై గ్రాముల మెంతులు, యాభై గ్రాములు ఆవాలు పిండిలా చేసుకునండి వేసుకోవాలన్నమాట. ఆవపిండి ఇంకా ఎక్కువ కావాలంటే వంద గ్రాములు కూడా వేసుకోవచ్చండి. మెంతులు మాత్రం తక్కువ వేసుకోవాలి, తెలిసిందే కదా. కమ్మటి వాసన వస్తుంది చూసారా, మా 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 మనవరాలు ఏదేదో చెప్తుందండి, కమ్మటి వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అది ఉండగానే మనం మెంతులు ఆవాలు కూడా వేసేసుకోవాలన్నమాట, ఎందుకంటే అవి చక్కగా నూనెలో చిటపట్లాడండి బాగుంటుంది. మంచి వాసన, ఆవకాయ వాసనలా వస్తుందన్నమాట. మీకు ఆవకాయ కూడా నేను అప్పటికప్పుడు పట్టిన కాయలు చూపించాను కదా, పునసకాయలు. ఎందుకంటే అండి వీళ్ళు పచ్చడి నల్లగా అయిపోతుంటే తింటలేదనమాట. ఇంకా అందుకనే ఏం చేస్తున్నామంటే ఇంకా ఇలాగే పునసకాయలు తెప్పించండి, ఎలా కావాలంటే అలాగా మన ఇష్టం అనమాట. మన అభిరుచికి తగ్గట్టుగా చేసుకుంటే బాగుంటుంది. అది కూడా వర్షాకాలంలాగా తుఫాన్లు పడుతున్నాయి కదండి, చల్ల చల్లగా చక్కగా కా ఉన్నప్పుడు కారం కారంగా వేడివేడి అన్నంలో వేసి తింటే బాగుంటుంది కదా. మా వారికి ఏమో ముద్దపప్పు అలా ఇష్టం అనమాట, అది దాంట్లో కంపల్సరీ ఆవకాయ ఉంటే బాగుండు అంటున్నారు. ఇంకా అది కూడా అది ఇది కూడా కలిసి వస్తుందిలే అని చేస్తున్నాను అనమాట. పచ్చడి ఒక్కసారి పట్టుకోకుండా ఇలా కూడా పట్టుకోవచ్చు కదా. తినాలి అనిపించినప్పుడు ఇంకా అలా తినేయటమేనండి, చేసుకుని సంపాదించుకోవడం. ఇంకా మనం మా మామిడికాయలను సంపాదించుకుంటే చాలండి. కొబ్బరికాయ ఏముందండి, ఎలా అయినా ఉంటుంది కదా.
పావు కేజీ పావు కేజీ వచ్చినాయి అంటండి అవి నాలుగు కాయలును. పావు కేజీ యాభై రూపాయలు తీసుకున్నాడంట. అవి ఇంతంత నాలుగు వచ్చినాయండి. ఇప్పుడు మామూలుగా తీసుకోవడం ఏంటో మరి పావు కేజీ లెక్కన ఏంటోనండి, మరి నాకు అర్థం కాలేదు. కరివేపాకు ఇవ్వరా తొందరగా. ఇదిగోండి చెట్టు నుంచి కోసుకొచ్చినట్టున్నారు ఫ్రెష్గా. నేను లేదేమో అయ్యో ఎలా అనుకుంటున్నాను అనమాట. దేవుడి దయ మా వారు ముందే కోసుకొచ్చి పెట్టారండి. కరివేపాకు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, లిమిట్ ఏం లేదు, తెలిసిందే కదా మీకు అదనమాట. వస్తూ ఉంటాయండి వీడియోస్, దయచేసి చూస్తూ ఉండండి. ఈవిడ లేట్గా పెడుతుంది ఏంటి అని అలా మర్చిపోవద్దు. Meruva Vlogsని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఇవాళ నేను మెంతులు కూడా వేసానండి, అది కూడా మీకు చూపించాను, చూ అది కూడా వస్తుంది. మొక్కలు అవి బాగా వచ్చినాయండి. మనం బయట కొన్న మెంతికూరలాగానే చక్కగా వచ్చినాయి అనమాట. మందులేనివి అలా వేసుకుని తింటే కూడా మనకు ఆరోగ్యమే కదండి. అలా వేసాను అనమాట. అది కూడా చూడండి, మీకు చూపిస్తాను. చూసారా చక్కగా వేగిపోయిందండి. అవి కరివేపాకు కడిగి వేయొచ్చు కదా అంటారేమో, అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసిందండి కాబట్టి నేను వేసేసాను. మన ఇంటి దగ్గర పెద్దగా ఏం ట్రాఫిక్లు ఉండవు కదండి, ఎక్కువ మట్టి ఉండదు అనమాట. అయిపోయిందండి, వేగిపోయింది కదా, నేను స్టవ్ కట్టేస్తున్నానండి. ఇప్పుడు మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడు దాంట్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే తడిగా ఏమన్నా ఉన్నా కూడానండి ఈ వేడి తడిని పీల్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం మళ్ళీ నల్లగా అయిపోద్దేమో కదండి అంటారేమో, ఎక్కువ రోజులు ఉండదు కదా అది. చూసారా అలా మనం ఇట్లా వేసేసుకున్నాం అనుకోండి, గబుక్కున ఏదన్నా మనం పొరపాటున తడి తడిగా ఏదన్నా మన చేతులు పెట్టినా, లేకపోతే మామిడికాయలు తడిగా ఉన్నా, కొబ్బరికాయ తడిగా ఉన్నా కూడా మనకి ఆ తడి ఈ వేడిని పీల్చేస్తుంది అనమాట. ఈ వేడిగా వేసామనుకోండి చక్కగా పీల్చేసుకుంటుంది. అది మీకు నేను రేపు కాకరకాయ పచ్చడి కూడా పట్టి చూపిస్తానండి. కాకరకాయ కారం, కాకరకాయ పచ్చడి కూడాను, సరేనా? ఇది మనం ఇట్లా వదిలేద్దామండి, చల్లారాక సీసాలో పెడదాం. ఎలా ఉందండి? బాగుంది కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ టంగని కొట్టాలని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను, మర్చిపోకండి, సరేనా?